రష్యాతో వ్యాపార సంబంధాలు కొనసాగించే దేశాలకు america భారీ షాక్ ఇచ్చింది. Sanctioning Russia Act of twenty twenty five బిల్లును ప్రవేశపెట్టడానికి america అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆమోదం తెలిపారని యునైటెడ్ స్టేట్స్లో రిపబ్లికన్ సెనేటర్ లిండ్సే గ్రాహం చెబుతున్నారు. ట్రంప్ మద్దతుతో ఆయన ఈ బిల్లును ఆగస్టులో యుఎస్ సెనేట్లో ప్రవేశపెట్టనున్నట్టు తెలిపారు. రష్యాను ఆర్థికంగా ఇబ్బందులకు గురిచేసే యుఎస్ ప్రయత్నాల్లో ఇది ఒకటిగా తెలుస్తోంది. Sanctioning Russia Act of twenty twenty five అంటే russia నుంచి చమురు, వాయువు, యురేనియం వంటి ఉత్పత్తులు కొనుగోలు చేస్తే ఇతర దేశాలపై, ముఖ్యంగా భారత్, చైనా, ఇరాన్, యూరోపియన్ వంటి ఇతర దేశాలపై ఐదు వందల శాతం సుంకాన్ని విధించాలి. భారత్, చైనా లాంటి దేశాలు russia చమురును డెబ్బై శాతం వరకు దిగుమతి చేసుకుంటున్నాయని, ఇది రష్యాకు భారీ ఆర్థిక బలం కలిగిస్తుందని, దాన్ని అడ్డుకోవాలంటే అలాంటి గట్టి విధానాలు అవసరమని లిండ్సే స్పష్టం చేశారు. ఇక ఈ బిల్లు అమల్లోకి వస్తే russia నుంచి పెద్ద మొత్తంలో ముడి చమురు కొనుగోలు చేస్తున్న భారత్, చైనాలపై తీవ్ర ప్రభావం పడుతుంది. అలాగే ఉక్రెయిన్కు మద్దతిచ్చే దేశాల కోసం లిండ్సే మరో ఒప్పందాన్ని ప్రతిపాదించనున్నట్టు తెలుస్తోంది. అయితే మరోవైపు ట్రంప్ భారత్తో త్వరలోనే తక్కువ సుంకాలతో ఓ ప్రత్యేక వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకునే అవకాశం ఉందని ప్రకటించారు.